నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు మాఘ పౌర్ణిమ శుభాకాంక్షలండి.
మీకు కూడా తల్లి, ప్రేక్షకులకు అందరికీ కూడా.
రేపటి రోజున మహిమాన్వితమైన రోజు ఖచ్చితంగా.
అవును.
అటు పౌర్ణిమ అంటేనే సకల కళలు సంతరించుకొని ఉంటాడు చంద్రుడు.
అవును.
ప్లస్ చంద్రుణ్ణే తన శిరస్సును ధరించి ఉంది మన లలితమ్మ.
లలిత.
లలితా జయంతిగా కూడా జరుపుకుంటారు రేపు.
అవును.
మరి లలితాదేవి జయంతి కాబట్టి ఖచ్చితంగా ఆ లలితా సహస్రనామాలు మనం ప్రతినిత్యం చేసుకుంటూ ఉంటాం. లలితమ్మని కొలవని రోజు అంటూ ఉండదు చాలా మందికి కూడా.
అవును.
మరి అమ్మవారు ఉద్భవించినటువంటి రోజుగా భావించేటటువంటి ఈ రోజున ఎలా వినియోగించుకోవచ్చు?
తప్పకుండా అమ్మ. లలిత అమ్మవారు ఉద్భవించినటువంటి విధి విధానం కావచ్చును, ఏ విధంగా అమ్మవారికి సంబంధించినటువంటి సాధన చేస్తే ఫలితం వస్తుంది అనేటువంటి విషయం కావచ్చును. అన్ని విషయాలు ఒకసారి చూసుకుందాము. వాస్తవానికి కూడా అమ్మవారు ఉద్భవించడానికి కారణం ఒకటి ఉంది. అంటే చాలా మనకు శాస్త్రంలో చెప్పబడుతున్నటువంటిది ఏమిటి అంటే, భాండు అనేటువంటి ఒక రాక్షసుడు ఒక వరం పొంది ఉంటాడు బ్రహ్మ వద్ద. ఆ వరం ఏమిటి? ఇప్పుడు వాస్తవానికి భాండము అంటేనే ఒక ధనము లాంటిది మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. కనుక ప్రపంచంలో సృష్టి జరగకుండా కంప్లీట్గా కూడా తన వద్దే ఉండేటువంటి విధంగా ఒక వరం పొంది ఉంటాడు. మరి ఈ వరము పొందినటువంటి ఆ యొక్క భాండు అనేటువంటి రాక్షసుడు నన్ను ఎవరు కూడా దేవతామూర్తులు అంటే వారందరూ కూడా ఆల్రెడీ అమృతాలు స్వీకరించి వారందరికీ ఎవరికి మరణం లేదు, అటు పిమ్మట నన్ను ఎవరు కూడా చంపకూడదు అనేటువంటి వరం పొందుకొని నన్ను చంపాలి అనుకుంటే ఉన్నటువంటి దేవతామూర్తులలో అందరి నుండి కూడా ఒక్కొక్క అవయవాన్ని ఎవరైతే దానంగా ఇస్తారో అందులో నుండి ఎవరైతే ఉద్భవిస్తారో వారు మాత్రమే నన్ను చంపాలి అనేటువంటి విధంగా ఆ యొక్క వరాన్ని పొంది ఉంటాడు.
సంహరించగలరు.
అంటే సృష్టి కార్యం అనేది లేకుంటే ఎక్కడా కూడా పిల్లలు అనేటువంటి జన్మించరు. ఆ విధమైనటువంటి కామము ఆ వీర్యం రెండింటినీ కూడా వాని వద్దనే ఉంచుకునేటువంటి పరిస్థితి. అటు పిమ్మట ఎక్కడా కూడా సృష్టికార్యం అనేటువంటి జరగడం లేని సందర్భంలో దేవతలందరూ కూడా వారి వారి అవయవాలన్నింటినీ కూడా హోమగుండంలో వేస్తే అప్పుడు ఉద్భవించినటువంటిది లలిత అమ్మవారు. వాస్తవానికి కూడా ఆ విధంగా ఉద్భవించి చిన్న పిల్లలను అమ్మవారు అంటే మన తల్లి ఏ విధంగానైతే లాలిస్తూ ఉంటుందో ఆ విధమైనటువంటి విధంగా అమ్మవారు మనల్ని లాలించేటువంటి విధంగా ఉంటుంది కనుక లలిత అమ్మవారు, లలిత అనేటువంటి పేరు. ఇంకా లోకాతీతమైనటువంటి లావణ్యం ఉంటుంది కనుక అమ్మవారు లలిత అమ్మవారుగా చెప్పుకోవడం జరుగుతుంది ఇక్కడ.
లలిత, లలిత అనే నామం.
కనుక ఆ విధంగా ఉద్భవించినటువంటి అమ్మవారు ఆ యొక్క రాక్షసుని సంహరించిన తర్వాత అప్పుడు సృష్టి కార్యాలు జరగడము చక్కగా కూడా ఉంటుంది. అయితే మరి ఈ విధంగా ఉద్భవించినటువంటి అమ్మవారుకు మనం అందరికీ తెలుసు లలిత సహస్రనామాలు చదువుకోవడము ఈ యొక్క మాఘ పౌర్ణమి రోజు అనేటువంటిది. కానీ విశేషంగా అమ్మవారుకు తాంబూలం అంటే ఎంతో ప్రీతి. విన్నారా? సంస్కృతంలో కూడా ఒక చక్కటి పేరు ఉంటుంది. అయితే తాంబూలం ఎవరైతే వేసుకొని అమ్మవారికి సంబంధించినటువంటి ఇప్పుడు మనం చెప్పేటువంటి నామం చదువుతారో, ఏది రేపు పౌర్ణమి రోజు నాడు విశేషంగా అమ్మవారు వారికి ప్రసన్నమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. విన్నారా? అయితే మరి ఏం మంత్రం చదువుకోవాలి అనేటువంటి విషయము చెబుదాము. ఈ విధంగా అమ్మవారు ఉద్భవించింది కనుక మనకి యొక్క మాఘ పౌర్ణమి రోజు నాడు ఇంకా చాలామంది కూడా విశేషంగా స్నానం ఆచరించాలని నదీ స్నానాలు కానీ సముద్ర స్నానాలు కానీ ఇవన్నీ కూడా ఆచరించాలని చెప్పడం జరుగుతున్నది. కుదిరితే రేపు స్నానం చేసేటువంటి నీటిలో గంగాజలంతో పాటుగా ఒక 2 చుక్కల పాల చుక్క వేసుకొనైనా స్నానం చేయవచ్చు. విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. లేదు ఎక్కడైనా బావి ఉన్నా కూడా బావి నీటితో స్నానాన్ని ఆచరించినా కూడా మంచి ఫలితం ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఏది మనకు ధ్యానం రూపకంగా. ఇక్కడ యొక్క మాఘ పౌర్ణిమ రోజు నాడు విశేషంగా తాంబూల చరవణం చేస్తూ ఎవరైతే శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని ఒక 1000 సార్లు లేదా మినిమం అయితే ఒక 108 టైమ్స్ రేపు సాయంకాలం 5:30 6 దాకా ఉంది కనుక కుదిరితే ఉదయం ఒక గంట గంటన్నర టైం అనేది స్పెండ్ చేయండి.
ఉంది.
ఎందుకు అంటే
ఒక నిమిషం అండి, ఇందాక తాంబూల చరవణ అన్నారు. తాంబూల చరవణ అంటే నమలటం, తెలియని వాళ్ళ కోసం, అందరికీ తెలియాలని లేదు కదా.
అంతే అంతే అంతే
తాంబూలం అంటే నవ్వులుతూ చక్కగా, అంటే వేసుకుని చదవచ్చా అండి? మరి వేసుకుని లోపల ధ్యానం చేసుకోమంటున్నారు.
100% చదవవచ్చు.
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే
అమ్మవారికి ఎంతో ప్రీతి తాంబూలం అంటే అంతే ఇక. కనుక తప్పకుండా తాంబూల చరవణం చేసుకుంటూ శ్రీమాత్ర నమః అనేటువంటి మంత్రాన్ని మీరు ఒక 1000 సార్లు చదవండి. ఉద్యోగ, అదేవిధంగా హెల్త్ రిలేటెడ్ అసలు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అక్కడ ఏ విధంగానైతే ఆ యొక్క రాక్షసుని సంహరించిందో అమ్మవారు, ఆ విధంగా మనకు ఉండేటువంటి కష్టాలే రాక్షసులతో సమానంగా భావన చేసుకోవాలి.
అంతే 100% మన కష్టాలే మన రాక్షసులు.
ఇక్కడ కనుక మీరు కనుక ఆ యొక్క అమ్మవారిని ఆ విధంగా చక్కగా జపం చేసుకొని ఆ జపతీర్థాన్ని కూడా మీరు స్వీకరించవచ్చు. విన్నారా? ఆ విధంగా చేసుకున్నట్టయితే ఈ యొక్క మాఘ పౌర్ణమి రోజు నాడు అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
రైట్, అద్భుతం. అయితే ఈరోజు సాయంత్రమే, అంటే ఈరోజు శుక్రవారం, ఈరోజు సాయంత్రమే మొదలు కాబోతోంది పౌర్ణిమ.
అవును,
రేపు అంటే మనకి సూర్యోదయానికి ఏదైతే తిథి ఉందో దాన్ని మనం కన్సిడర్ చేస్తాం.
అవునమ్మా,
పౌర్ణిమ ఘడియ రేపు కూడా, ఇవాళ కూడా ఉంది, రేపు కూడా ఉంది. మరి ఇవాళ చేయమంటారా?
రేపే చేసుకోవచ్చు.
రేపే చేయాలి.
రేపే చేయండి చక్కగా కూడా.
రేపు పొద్దున్నే చేసుకోవచ్చా మీరు అనేది?
ఉదయము రేపు ఉదయం చక్కగా కూడా సూర్యోదయం కంటే ముందే లేసేసి చక్కగా కూడా ఇంటి పనులన్నీ చేసేసుకొని మనం చెప్పినటువంటి విధంగా స్నానాన్ని ఆచరించి కుదిరితే ఇంట్లో అద్భుతమైనటువంటి ధూపం వేయండి. మనం ఎన్నో కూడా చెప్పి ఉన్నాము. ఆవు నెయ్యి, అదేవిధంగా కర్పూరము, ఒక 4 లవంగాలు, ఇవన్నీ కలిపి మీరు ధూపం వేయండి. వేసిన తర్వాత దూదు స్టిక్స్ అవన్నీ మార్కెట్లో దొరుకుతున్నవి, అవి కూడా వెలిగించుకోండి. నెగిటివ్ ఎనర్జీ కానీ అద్భుతమైనటువంటి వాతావరణం ఉంటుంది. చాలా అంటే చాలా మంచి రోజు. విన్నరామ్మ?
రేపటి రోజు ఖచ్చితంగా వినియోగించుకోవాలి మన వాళ్ళందరూ కూడా. సో మాఘమాసంలో వచ్చేటటువంటి పౌర్ణిమ, అన్ని పౌర్ణిమలు ఒక ఎత్తు అయితే మాఘమాసంలో వచ్చే పౌర్ణిమ మరో ఎత్తు. ఎందుకు అంటే లలితా జయంతి కాబట్టి ఖచ్చితంగా చేసుకుందాం.
కుదిరితే చేసుకోండి. చక్కగా కూడా మంచి తాంబూలాన్ని తీసుకోండి, చక్కగా కూడా తుడుచుకొని మంచిగా దవడకు వేసుకొని జపాన్ని చేయండి, మంచి ఫలితం ఉంటుంది.
తప్పకుండా. చాలా చక్కటి విషయాన్ని మాకు తెలియజేశారండి, కృతజ్ఞతలు. నమస్కారం.
మహాదేవ.